మాలతి శరీరంలో ఉంది వాళ్ళ అక్క మాధవి ఆత్మ అన్నమాట. ఈ వెంకట్ కూడా వాళ్ళ అక్క జీవితాన్ని నాశనం చేశాడు. అందుకే వసంత్తో పాటు వెంకట్ని కూడా చంపింది. మేము వెళ్ళి వెంకట్ బాడీని చూసి వచ్చాం. ఇంటికి వచ్చాక, మాలతి, నిన్ను ఒక విషయం అడగాలి. మీ అక్క ఎలా చనిపోయింది? వసంత్ మా అక్కని ప్రేమించానని చెప్పి మోసం చేశాడు. దానివల్లే తను చనిపోయింది. మరి వెంకట్ ఎవరు? ఆ వెంకటే సీక్రెట్గా వీడియోస్ తీసింది. మరి వసంతేగా నిన్ను మాకు పరిచయం చేసింది? హా, వసంతే. ఇదంతా వాడే చేశాడని నాకు అప్పుడు తెలీదు. రీసెంట్గా తన రూమ్లో ఒక డైరీ కనిపించింది. చూస్తే మా అక్క రైటింగ్ ఉంది. డైరీ ఇంటికి తెచ్చి చదివాను. అప్పుడు అసలు విషయం తెలిసింది. మా అక్క చంపిన వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ అప్పటికే వాడు చచ్చాడు. ఇప్పుడు ఆ వెంకట్ గాడు కూడా చచ్చాడు. దేవుడే వాళ్ళని చంపేశాడు. మా అక్క ఆత్మ శాంతించి ఉంటుంది. అప్పటి నుండి ఇంకెప్పుడు మాలతి వియర్డ్గా ప్రవర్తించలేదు. మేము ముగ్గురం హ్యాపీగా ఉన్నాం. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thank you.